అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితం కూడా తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి డిసెంబర్ ఇరవై ఆరు అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం కూడా తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువు పేరు శివరామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number seven nine eight nine zero four nine seven double two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. మన గురుగారి దగ్గర ప్రతి ఒక్క సమస్యకైతే ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం కూడా చూపిస్తారండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్సును కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారి యొక్క మనసు అనేది వెన్నపూస లాంటిదండి. అంటే ఎవరైనా సరే బాధపడుతుంటే ఇట్టే కరిగిపోతూ ఉంటారన్నమాట. అంటే ఏదైనా సరే డీప్గా ఆలోచిస్తారు. ఎవరిని కూడా బాధ పెట్టకూడదు, అందరూ కూడా సమానంగా ఉండాలి, అందరూ కూడా మన వాళ్ళే అని ప్రపంచంలో ఎవరు కూడా తక్కువ కాదు ఎక్కువ కాదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారన్నమాట. అంటే రేపటి రోజు మీకు వ్యాపారంలో కూడా చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకు రేపటి రోజు అత్యంత శుభప్రదంగా ఉండబోతుంది. ముఖ్యంగా కొత్త సాంకేతికతను లేదా వినూత్న పద్ధతులను మీ వ్యాపారంలో ప్రవేశపెట్టడం వల్ల అధిక లాభాలు ఆర్జించిన అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. మీ సామాజిక వలయం విస్తరిస్తుంది. ఇది కొత్త అలుగు ప్రభావితమైనటువంటి వ్యక్తులతో భాగస్వాములు ఏర్పరచుకోవడానికి దారి తీయబోతుంది. ముఖ్యమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కానీ లేదంటే పెట్టుబడుల విషయంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా వరకు సరైనవిగా నిరూపించబడతాయన్నమాట. మార్కెట్లో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది, మీ యొక్క పరపతి పెరుగుతుంది. పాత వ్యాపార సమస్యలు కానీ లేదంటే చట్టపరమైన చెక్కులు కానీ పరిష్కారం అయ్యేటువంటి అవకాశాలు అడుగులు పడబోతున్నాయి. వివాహ జీవితంలో రేపటి రోజున ఆనందం, ప్రశాంతత చాలా సంతోషంగా ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామితో మీ బంధం బలంగా మారబోతుంది. ఇద్దరు కలిసి మంచిగా ఫ్యూచర్లో చక్కగా ప్రణాళికలు వేసుకుంటారు. ముఖ్యంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు తీసుకోరు. ఇంకా ఉద్యోగంలో సహోద్యోగితో కానీ లేదంటే రేపటి రోజున మీ అంటే ఆ ఉద్యోగం చేసేవాడు ముఖ్యంగా ఒక స్త్రీ నుండి మీకు డబ్బు లేదా ముఖ్యమైన ఆర్థిక సహాయం అనేది తప్పకుండా అందుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి ఒక సహోద్యోగితో కానీ లేకుంటే స్నేహితురాలు కానీ కుటుంబంలో ఉన్నటువంటి ఒక పెద్ద స్త్రీ కావచ్చు, సహాయం అనేది మీకు ఆర్థిక సమస్యలు తాత్కాలికంగా తెచ్చడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇక స్నేహితులకు డబ్బు అప్పుకైతే ఇవ్వకండి. రేపటి రోజు మీరు స్నేహపూర్వకంగా చేసినటువంటి ఆర్థిక సహాయం తిరిగి వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది. ఈ కారణంగా మీ స్నేహ సంబంధం కూడా దెబ్బతినవచ్చు అనమాట. ఆర్థిక లావాదేవీల విషయంలో స్పష్టత, కొన్ని రూల్స్ పాటించండి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం రేపటి రోజు మీకు కొంత ఆందోళన కలిగించవచ్చు. వారి ఆరోగ్యం పట్ల అలసత్వం వహించవద్దు. దీర్ఘకాలిక వ్యాధి ఉన్నటువంటి పెద్దలకు అదనపు శ్రద్ధ తప్పకుండా తీసుకోండి. వారిని వైద్యుడి వద్దకు తప్పకుండా తీసుకెళ్ళడము, వారి మందుల విషయంలో జాగ్రత్త తీసుకోవడము, అలాగే వారికి ఆరోగ్యం మెరుగుపరచడానికి మీరు చేసే ప్రయత్నాలు మానసిక ప్రశాంతతను ఇస్తాయి. వారికి మీరు వారికి ఏదైనా సమస్యలు అంటే మంచి డాక్టర్ కూడా చూపించండి. అలాగే నిర్లక్ష్యంగా ఉంటే కనుక సమస్యలు తప్పవని గుర్తుపెట్టుకోండి. ఇక ప్రేమ జీవితంలో రేపటి ఉన్న వారికి మీ యొక్క ప్రేమ బంధం అనేది బలపడబోతుంది అనమాట. చిన్నపాటి గొడవలు కానీ అపార్థాలు కానీ మిమ్మల్ని తప్పకుండా బాధ పెట్టవచ్చు. ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. మీ భాగస్వామి యొక్క స్వేచ్ఛను గౌరవించడము, అలాగే వారి భావాలను సమర్థవంతంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం ద్వారా మీరు మీ గొడవలు నివారించవచ్చు. మీ సంబంధంలో మరి కొంతమంది వ్యక్తుల జోక్యాన్ని పూర్తిగా అనుమతించకండి. కాబట్టి ఇక బంధాన్ని మెరుగుపరచుకోవడానికి ఇద్దరు కూడా కాసేపు కూర్చొని మీ గురించి ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అలాగే రేపటి రోజున విద్యార్థులకు ఏకాగ్రత లోపం, అలాగే మీ లక్ష్యాలను కొంచెం పక్కన పెట్టడానికి మీరు చాలా రకాలుగా చెడు స్నేహాల వైపు మొగ్గు చూపుతున్నారన్నమాట. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించండి. మీ స్నేహితులతో, మంచి స్నేహితులతో మంచి విషయాలను, అలాగే విద్యకు సంబంధించిన విషయాల్లో చర్చలకు, అలాగే మంచి పాజిటివ్ సంబంధించినటువంటి ఏదైనా మంచి మాటలను మాట్లాడుకోవడం, మంచి పుస్తకాలు చదవడం వల్ల మీ యొక్క చెడు ఆలోచనల నుండి మీరు బయటపడతారు. ఇక అలాగే రేపటి రోజున దృఢ సంకల్పంతో మీకు అన్ని రకాలైనటువంటి విషయాలు కూడా మిమ్మల్ని వరించబోతున్నాయి. ఇక మీ మనస్తత్వం అనేది పూర్తిగా ప్రశాంతంగా ఉండబోతుంది. మీరు తలపెట్టడం వంటి పనులను చాకచక్యంతో అందరినీ కలుపుకొని పోయే విధంగా చేయటం వల్ల రేపటి రోజు మీకు విజయం తత్వం, ముఖ్యంగా సామాజిక వ్యవహారాలు, అలాగే సాంకేతిక రంగాలకు సంబంధించిన పనులు మీకు ఎక్కువగా లాభాన్ని ఇస్తాయి. మీ శత్రువులు ఎన్ని రకాలుగా ప్రయత్నించా కానీ మిమ్మల్ని నష్టపరచడానికి ప్రయత్నించినా వారి ప్రయత్నాలు అనేవి రేపటి రోజు విఫలమవుతాయి. మీరు మీ శత్రువులపై గెలుపును తప్పకుండా సాధిస్తారు. ఇక రేపటి రోజున మీ ప్రత్యర్థుల యొక్క కుట్రలు మీకు వ్యతిరేకంగా పనిచేయవు. మీరు మీ పనిలో ధర్మబద్ధంగా ఉండటం వల్ల శత్రువులు మిమ్మల్ని ఏమి కూడా చేయలేరు. అలాగే గొడవలకు దూరంగా ఉండాలి. రేపటి రోజున మీరు వాదనలకు దిక్కుండా మీ పనిపై మీరు దృష్టి పెట్టడం వల్ల మీకు ఆటోమేటిక్గా వారిపై ఆధిపత్యం అనేది సాధిస్తారన్నమాట. ఇక రేపటి రోజున మీ దినచర్యలో స్నేహబద్ధ బంధువులతో ప్రయాణాలతో ప్రణాళికలు కూడా రూపొందిస్తారు. ఇక విశ్రాంతి కార్యక్రమాలు కంటే వినోద విశ్రాంతి కార్యక్రమాలకు నాణ్యమైనటువంటి సమయాన్ని తప్పకుండా గడపబోతున్నారు. అలాగే మతపరమైనటువంటి సమస్యలు కూడా గణనీయంగా తోడ్పడబోతున్నాయి. మీ సృజనాత్మకత గొప్పగా అందరిలో కూడా ప్రసరింపజేసేలా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు చేసినటువంటి పనులన్నీ కూడా సమయానికి తప్పకుండా పూర్తి అవబోతున్నాయి. మీరు ఏ పని చేసినా కూడా రేపటి రోజున అన్ని రకాల కూడా ఎన్ని మీకు అనుకూలంగా అయితే ఉండబోతుంది అనమాట. రేపటి రోజు మీరు చేసే పని కూడా అన్ని రకాలు కూడా తప్పకుండా బాగుంటుంది. మీ జీవితం చాలా చక్కగా, అందంగా, ఆనందంగా రేపటి రోజున ఉండబోతుంది. మీరు ప్రతి ఒక్క విజయాన్ని కూడా తప్పకుండా చూపించబోతున్నారు. మీరు ఏ పని చేసినా అందులో విజయాన్ని తప్పకుండా చూస్తారు. రేపటి రోజున అంత మంచిగా మీకు గొప్ప విజయాలు రేపటి రోజున రాబోతున్నాయండి. ఇక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే రంగు ఎరుపు, పసుపు, కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది, తూర్పు ఉత్తరం కలిసి వచ్చే దిక్కులు. దాన ధర్మాలు రేపటి రోజు లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవడం అండ్ లక్ష్మీదేవి యొక్క సహస్రనామ, అష్టోత్తర శతనామావళి ఇవన్నీ చదువుకుంటూ ఉండండి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. మీరు రేపటి రోజు సమయం వృధా చేయకుండా ఖాళీ సమయంలో అంటే ఫోన్ చూడడం కానీ లేకుంటే ఏదైనా సరే టీవీ చూడడం కానీ ఇలాంటివి పనులను చేయకుండా రేపటి రోజు మీరు తప్పకుండా శివారాధన చేసుకోవడము, లక్ష్మీ ఆరాధన చేసుకోవడం మంచిది. అలాగే లక్ష్మీదేవి పూజ మీకు అంతగా ఆర్థికంగా బాగా కలిసి వస్తుందండి. కనీసం లక్ష్మీదేవి యొక్క నామాన్ని జపించుకుంటూ ఉండటం కూడా మీకు రేపటి రోజున చాలా బలం, మనోబలం తగ్గకుండా చూసుకోండి. ఇక రేపటి రోజున ఓర్పు అనేది చాలా అవసరము. మీకు తొందరపాటు నిర్ణయాలకు కూడా ఇంట్రెస్ట్ అనేది చూపకండి. అనవసరమైనటువంటి భయాందోళనకు అస్సలు గురి కాకండి. ఇక రేపటి రోజున దుర్గాదేవి యొక్క ధ్యానం కూడా మీకు బాగా పనిచేస్తుందండి. ముఖ్యమైన కార్యక్రమాలు రేపటి రోజు మీరు తప్పకుండా కార్యసిద్ధిని పొందుతారు. మీరు చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఆశించినటువంటి ఫలితాలు మీకు డబ్బులుగా దక్కుతాయి. దైవబలం అనేది కూడా మీకు రేపటి రోజున అన్ని విధాలు కూడా అనుకూలంగా ఉండబోతుంది. ఇక రేపటి రోజు మీకు సమాజంలో ఎక్కువగా గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. ఇక రేపటి రోజు మీకు బాగా భూలాభం కూడా కనిపిస్తుందండి. భూలాభంతో పాటుగా స్థిరాస్తులు కూడా రేపటి రోజు మీకు వృద్ధి చెందడం చూస్తారు. గతంలో ఏవైతే ఆగిపోయి ఉంటాయో ఆ పనులు కూడా పునఃప్రారంభం అవుతాయి. అలాగే రేపటి రోజు మీకు అన్ని రకాలు కూడా అంటే మీరు చేసే పని ఏదైనా సరే ఆలోచించి చేయదగిన సూచనలు మాత్రం రేపటి రోజు మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఏది చేసినా కూడా సంకల్ప బలంతో చేయండి. కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి రేపు ఏ పని చేయడం వల్ల మంచిది. ఇక రేపటి రోజున ఓ ఫోన్ కాల్ ద్వారా సాయంత్రానికి లేదా మధ్యాహ్నం లోపు ఒక ఫోన్ కాల్ రిసీవ్ చేసుకోబోతున్నారు. మీ పనికి తగినటువంటి విషయాలు ఏదైనా కానీ ఒక వల్ల వ్యక్తి వల్ల ఫోన్ కాల్ ద్వారా మంచి శుభవార్తలు అయితే తప్పకుండా మీరు రేపటి రోజు వినబోతున్నారు, రిసీవ్ చేసుకోబోతున్నారు. అదే రీతిలో రేపటి రోజు మీకు శాంతంగా ఏ పని చేస్తే మీకు బాగా కలిసిపాటుగా ఉంటుందని చెప్పుకోవాలి. కాబట్టి ఏదైనా రేపటి రోజున కోపంతో కాకుండా శాంతంగా మీరు తప్పకుండా ఉండాలి. అలాగే వ్యాపారంలో ఎదురైనటువంటి ఏమైనా కానీ లాభాలు నష్టాలు రెండింటిని కూడా సమానంగా స్వీకరించాలి. ఇక రేపటి రోజున ఆర్థిక ఫలితాలు మీకు మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా అన్ని వేళల్లో మీకు రేపటి రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఆర్థిక ఫలితాలు మిమ్మల్ని అంతగా నిరుత్సాహపరచవు. బంధుమిత్రులతో రేపటి రోజు సంతోషం గడుపుతారు. తోటివారి సహకారంతో రేపటి రోజు మీకు అంతా కూడా మేలు జరగబోతుంది. ఆర్థిక అంశాలన్నీ కూడా మీకు తప్పకుండా అనుకూలంగా అయితే ఉండబోతున్నాయి. మీ ఆత్మవిశ్వాసం అనేది మిమ్మల్ని ఎందుకు నడిపించకుండా మీకు బాగా ఉపయోగపడుతుందండి. మీ ఆత్మీయుల యొక్క సలహాలు మీరు తప్పకుండా పనికొస్తాయి. అలాగే రేపటి రోజు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏ విషయంలో అయినా కానీ తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. స్పష్టత లేకుండా ఏ నిర్ణయం కూడా రేపటి రోజు తీసుకోకపోవడం అయితే చెప్పదగిన సూచన. రేపటి రోజు మీకు ఎదురు దెబ్బలు కూడా తగలబోతున్నాయి. కాబట్టి దేని గురించి అయినా కానీ పెద్దల నుండి కానీ లేదంటే అనుభవం యొక్క సలహాలు నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్ళండి. ఇక రేపటి రోజున వారాంతరాలు అయితే మీకు ఎన్నో రకాల శుభవార్తలు అయితే తప్పకుండా సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. రేపటి రోజు కుటుంబంతో కలిసి విందు వినోదాలతో ఆనందంగా ప్రయాణం కూడా చేసే సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. రేపటి రోజు మీ కులదైవ యొక్క ఆరాధన కూడా ఎంతగా కూడా మేలు చేస్తుంది. మరి తెలిసినా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.